వెనుకబడిన బీసీల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న గాంధేయవాది కంది సూర్యనారాయణ ఆదర్శ పురుషుడని నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకుడు డివి నరేంద్రరావు అన్నారు. అందరినీ సమంగా ప్రేమిస్తూ, అవిశ్రాంతంగా శ్రమిస్తూ ఇతరులను ప్రోత్సహించే సహృదయుడు అని కొనియాడారు. రవీంద్ర భారతిలో తెలంగాణ నాయి బ్రాహ్మణ చైతన్య సమితి అధ్యక్షుడు చెరియాల రాకేష్ ఆధ్వర్యంలో సూర్యనారాయణ దంపతులకు జరిగిన సన్మాన ఉత్సవ కార్యక్రమానికి నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకుడు డివి నరేంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ 94 సంవత్సరాల వయసులో కూడా యువకులతో పోటీ పడుతూ సంఘానికి చేస్తున్న సేవలు ఎనలేనివని అన్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత సూర్యనారాయణ మాట్లాడుతూ సమాజంలో వెనుకబడిన విద్యార్థులకు హైదరాబాద్లో హాస్టల్ సౌకర్యం ఏర్పాటు చేసి కంప్యూటర్, మహిళలకు కుట్టు శిక్షణ వంటి కార్యక్రమాలు చేస్తే యువత పెడదారిన పోకుండా ఉంటుందని, తద్వారా వారిలో కూడా సేవాభావం ఏర్పడుతుందని అన్నారు. చెరియాల రాకేష్ సంఘానికి సేవ చేస్తూ అనేక సామాజిక కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా పలువురు సూర్యనారాయణ, సుగుణ దంపతులను గజమాలలతో, సన్మాన పత్రాలు, జ్ఞాపికలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. డాక్టర్ రాపోలు సుదర్శన్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో రిటైర్డ్ ఆర్డీఓ సూర్యనారాయణ, దేవరకొండ నాగరాజు, చెన్నారం మల్లేష్, వనపట్ల సుబ్బయ్య, గుర్రప్ప, యాక నారాయణ, కొలనుపాక కుమారస్వామి, యాదగిరి, నేలపట్ల చంద్రశేఖర్, నేలపట్ల రమేష్, ముక్త శ్రీను, గాంధీబాబు, అనంత దుర్గాప్రసాద్, శ్రీకాంత్, దుగ్యాల ప్రేమ్నాథ్, సుధీర్, కంది వెంకట్, హనుమాన్ ప్రసాద్, శ్రీనివాస ప్రసాద్, భజరంగ్ ప్రసాద్, కపిల్ ప్రసాద్, సంధ్య, సునంద, మంజుల, మాధవి, కవిత, వైష్ణవి తదితరులు పాల్గొన్నారు.